బీర్ ఎక్కడ అమ్ముకున్నావు?
బాయ్స్ హై స్కూల్ దగ్గర.
ఎంత బీరు?
2.50.
ఏ బీర్లైనా ఉన్నాయా, ఇది ఒకటేనా?
అంటే కేఎఫ్ 40 రూపీస్ ఎక్స్ట్రా అంట బీర్.
ఓకే ఓకే. ఎక్కడది? బాయ్స్ స్కూల్ వెనక్కి?
అక్కడనే పకోడీ షాప్ కాడ ఉంటుంది కదా.
ఓకే.
మీరు ఎవరన్నయ్య?
లేదు, మామూలుగా మాకు కూడా కావాలి, అందుకే వచ్చి అవి ఇస్తాను రండి. మందు చూసావా?
2810.
My elephant ఒకటి.
ఎలిఫెంట్ లేవు, రాలే.
ఇంకేమున్నాయి?
కేఎఫ్ అల్ట్రా, బడ్వైజర్ అల్ట్రా ఉంది ప్రీమియం. అంటే 280.
బడ్వైజరా?
ట్రై చేస్తారా?
ఇచ్చేయండి. ఎంత?
280.
270 కదా.
10 రూపీస్ పెరిగింది.
ఎవరు చెప్పాడు?
పెరిగింది.
ఎవరు చెప్పాడు చెప్పు.
బాటిల్ మీద 10 రూపాయలు పెరిగిందండి ప్రతి బాటిల్.
ఎవరు చెప్పారు చెప్పు.
మా గవర్నమెంట్ చెప్పు, బీర్ మీద పెరిగింది.
మందు మీద పెరిగింది కానీ బీర్ల మీద పెరగలేదు. నీకు నచ్చినోడికి కాల్ చేసి నాకు నచ్చిన ఇన్ఫర్మేషన్. నీకు నచ్చినోడికి కాల్ చేసి నాకు ఇన్ఫర్మేషన్ కాల్ చేసి నాకు ఇన్ఫర్మేషన్ నువ్వు బీర్ మీద పెరిగిందని
నచ్చిన చెప్పారు. అమ్మ మేము అమ్మడం అంత అమ్ముతున్నాం.
నెంబరు నేను మాట్లాడుతున్నా.
ఆ నంబర్లు గట్రా లేవు నాకు.
ఆ.
నాకు నంబర్లు గట్రా ఏం లేవు.
ఇక్కడ హోటల్ మీకు మందుకే పెరిగిందని ఇచ్చారు. కాకపోతే ఎక్సైజ్ సీఏకి ఫోన్ చేయనా నేను ఒకసారి? గత 10 రోజులకి ఇలాగే అమ్మేసుకుంటాను అందరూ.
సరిపోయింది.